ఓకే చాలు. రైట్ కట్. పైకి ఎక్కాను. పైకి కాదు, పైకి ఎక్కిద్దామా ఫస్ట్, అది చేసేద్దామా? రైట్, పైకి ఎక్కి చిన్నదాన్ని పైకి ఎక్కి చేయండి. కారు పైకి కావాలన్నా పట్టుకోవాలి. వాళ్ళ ఫాదర్కి ఇచ్చి ఫాదర్కి చెప్పండి కంఫర్టబుల్గా ఉంటుంది. రైట్, ఇప్పుడు చూడు, నిలబడు, పై నిలబడు, పైకి నిలబడు, పైకి నిలబడు, కాలు
పైన ఇట్లా చూడు, ఇట్లా చూడు,
ఇట్లా చూడు.
కాలిపోతాయి. రైట్, వెరీ గుడ్,
ఇట్లా చూడు, ఇట్లా పట్టుకుని ఇట్లా చూడు, చూడు.
ఆ, అట్లా
రైట్
వెరీ గుడ్ నాన్న, సూపర్. దా వచ్చేసి.
మంచిగా కొంచెం ఇట్లా బెండిగా ఇట్లా మరా ఇట్లా బెండిగా ఇట్లా.
నేను ఏదో చెప్తాను అనుకుంటే నాకంటే బాగా చేస్తుంది అది. ఏదో ఒకసారి చూడు అట్లా. అబ్బో
రైట్, చాలు, మస్తు అయిపోయింది.
కారు కనపడాలమ్మా, విత్ కారు.
వెనకాల పోదామా
రెండు షాట్లుగా తీసుకో, ఒకటి చూసేది టైట్, ఒకటి వైడ్.
సార్? కార్ మీద కూడా గంటలు వేస్తే ఇంకా బాగుంటుంది సార్.
ఏ వద్దు, పడుతుంది.
కార్ సొట్టు పడుతుంది.
బిజినెస్ మెన్ కార్ని డిస్టర్బ్ చేయకూడదు. Ready, mood, action. బాగా ఇన్వాల్వ్ అయిపోయింది.
సూపర్.
రెండు షాట్లు తీసుకో, కొంచెం వైడ్. టైట్ తీసావా ఇందాక? ఎక్స్ట్రీమ్ టైటా? కార్తో ఓన్లీ విత్ కార్తో తీసుకో, total car, with total car.
With total
అంటే సెన్స్ ఏంటంటే టోటల్ కార్లో ఎక్కడ లేడు, ఎక్కడున్నాడు ఇక్కడ
సార్. ఇక్కడ ఒకటి, మధ్యలో ఒకటి, దూరం ఒకటి పెడితే బాగుంటుంది.
అయ్యో
చేసేది అది.
కిందికి చూడు, ఏం కాదు.
ఇటు వచ్చి.
సై నీళ్ళకి ఇట్లా ఇట్లా నీళ్ళ కమలక్కనే.
నన్ను చూడకూడదు అక్కడ ఎక్కడున్నారు గుండు బాస్ అని. అది నా దగ్గర ఉంటే అట్లా పడతాయి. క్యారెక్టర్ డెవలప్మెంట్ అలా ఉంటుంది. మీరు దూరంగా ఉంటే దూరంగానే ఉంటుంది, నేను వేరే రూట్ వెళ్ళిపోతూనే ఉంటా. Action, cut, super. Right, ఇప్పుడు ఏం చేస్తాం అంటే రమ్మా, రెండు షాట్లు కారు సెషన్లో అటు ఇటు చూస్తుంటది, ఇటు చూస్తుంటాయి కారు సెషన్లో అక్కడ దూరంగా.